అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించిన సందర్భాన్ని పురస్కరించుకుని Jagityal జిల్లా కేంద్రంలో జగతాలయ ఆధ్యాత్మిక బృందం శ్రీ శృంగేరి శారదాపీఠం ఆస్థాన పౌరాణికులు భారతీ తీర్థ పురస్కార గ్రహీత పురాణ ప్రవర డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి నేతృత్వంలో మూడు రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా గురువారం స్వామివారి కళ్యాణం, శ్రీరామ పట్టాభిషేకం, కదలీ ఫలాల అర్చన, హనుమాన్ చాలీసాపై ప్రవచనము, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. దీంతో కార్యక్రమాలు ముగిశాయి. మూడు వేల మంది అన్నదానంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రముఖ జ్యోతిష్య పౌరాణిక వేద పండితులు నంబి వేణుగోపాలాచార్య కౌశికతో పాటు సభాపతి తిగుళ్ల విశ్వశర్మ రామాయణ ఇతిహాసం గురించి వివరించారు. గురు ఆచార్యులు ప్రవచనాలు చెప్తుంటే శ్రోతలు మంత్రముగ్ధులై శ్రద్ధగా ఆలపించారు. కార్యక్రమంలో నిర్వాహకులు చెట్ల చంద్రశేఖర్, కోటగిరి శ్రవణ్ కుమార్, భువనగిరి రామనారాయణ, మార కైలాసం, సామాజిక కార్యకర్త రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ పరిపూర్ణ ఆయుష్య ఆరోగ్య అభివృద్ధి అర్థం. సర్వజానాం పరికల్పయామి. అందరూ నమస్కారం చేయండి. దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే యశో దేహి త్రిశో జహి యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ
పైన పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా ఇందులో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా.
పూర్ణతాం ప్రకటయన్ స్తంభం విభిన్నమకరో సావధాన సుముహూర్తే సావధాన శ్రీరామ వైవాహికాః సావధాన సుముహూర్తే.
బ్రహ్మాండ నాయకుడైన పరమాత్మ శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య చరణాల్ని సేవిస్తూ, అలాగే వైదిక బృందాన్ని స్వాగతిస్తూ, సుమారుగా అఖండంగా హనుమాన్ చాలీసా పారాయణ, కవచ పారాయణ ఇత్యాది హోమాది కార్యక్రమాలు వైభవంగా నిర్వహించిన భాగ్యవంతులైన మీ అందరినీ కూడా స్వాగతిస్తూ, సుమారుగా శ్రీరామచంద్రమూర్తి ఈ లోకంలో ఎప్పుడున్నాట ఆయనే అంటే సుమారు పదిహేడు లక్షల యాభై వేల సంవత్సరాల క్రితం ఉన్నాడట ఆయన. పదిహేడు లక్షల యాభై వేల సంవత్సరాలకు పూర్వం ఉన్నటువంటి ఆయన్ని జ్ఞాపకం పెట్టుకున్నామే. మనమే వాళ్ళన్నా మనని మీ నాన్నగారి పేరు ఏమిటి చెప్తామేమో, తాతగారి పేరు చెప్తాం, ఆయన తండ్రి ఎవరు ఆయన తండ్రి ఎవరు అంటే ఏమోనండి తెలియదండి. అందుకే శ్రీ విష్ణు సహస్రనామంలో ఒకటి చెప్తారు, యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మన. అన్నేళ్ల కింద పుట్టిన శ్రీ రామచంద్ర ప్రభు ఆయన లోకానికి తన నడక ద్వారా నడక ద్వారా చూపించాడు ధర్మాన్ని. అందుకే లోకం ఏం గమనిస్తుందట అంటే మాటలు గమనించదు, నడక గమనిస్తుంది. అందుకే తాను నడిచి దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ పదివేలు పది వందల సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు. ఎందుకోసమట అంటే వచ్చే కృష్ణావతారంలో ఓ రెండు గంటలు భగవద్గీత ఉపదేశం చేయాలి. ఆచరణ లేకుండా ఉపదేశం చేస్తే బాగుండదు అని ఆయన పదకొండు వేల సంవత్సరాలు తన ఆచరణ ద్వారా చూపించాడు. ఆ రాముని యొక్క ప్రతిష్ట దాదాపుగా అయోధ్యలో మనకంటే ముందు తరాలు చూడ లక్ష్మణస్వామికి ఆ మాండవినిచ్చి శృత భరతునకు శృతకీర్తినిచ్చి శత్రుఘ్నికి వివాహం జరిగింది. వశిష్ఠ వారకిల్య జమదగ్ని కాత్యాయన ఎందరో మహర్షులు వచ్చి సేవించారు అని ఆ కళ్యాణాన్ని మనం కూడా ఇక్కడ మంచి కోలాహలంగా జరుపుకుంటూ ఉన్నాం. మీరంతా జరుపుతూ ఉన్నారు. కళ్యాణానికి ఏమిటంటే అంటే కోలాహలం అంటారు. కళ్యాణానికి వాయిద్యాలు జరుగుతూ ఉండాలి, మాటలు నడుస్తూ ఉండాలి, పాటలు నడుస్తూ ఉండాలి. ఎవరి హడావుడిలో వాళ్ళు ఉంటారు. పెళ్ళి హడావుడి అంటారు. ఎంతమంది సారథులు ఉంటారు. కానీ రాముడు వచ్చిన తర్వాత రథాన్ని నడిపినవాడు ఎవడట అంటే శత్రుఘ్నుడు నడిపాడు. భరతుడు గొడుగు పట్టాడు, లక్ష్మణుడు వింజామర వీచాడు. సీతమ్మ వైభవాన్ని చూసి ఆనందిస్తుంటే రథం కదిలితే జనమంతా సంతోషపడ్డారట, కానీ పాపం ఇద్దరు బాధపడ్డారట. అన్నదమ్ములంటే ఎలా ఉండాలంటే ఇట్లా ఉండాలి. మా అన్నగాడు కూడా ఉన్నాడు రావణాసురుడు, బతికినంతకాలం తిడుతూనే ఉన్నాడు, తిట్టి తిట్టి వెళ్ళిపోయినాడు అని విభీషణుడు సుగ్రీవుడు, మీ అన్నగాడేమో తిట్టాడు కానీ మా అన్నగాడు ఎప్పుడు నన్ను కొట్టడమే. కనుక అన్నదమ్ములు ఎలా ఉండాలి లోకంలో? శ్రీరామచంద్రునిలాగా ఉండాలి అన్నదమ్ములంటే. పట్టాభిషేకానికి అంత సిద్ధమైపోతే సీతాదేవికి ముగ్గురు అత్తలు కలిసి కంసల్య, సుమిత్ర, కైకేయి కలిసి జడవేశారండి. అంటే ఇంటి లక్ష్మిని ఎలా ఆరాధించాలని చెప్పింది శ్రీమద్ రామాయణం. ఇక్కడ కోడలకు ఎంత మర్యాద జరుగుతుందో అత్తగారింట్లో వాళ్ళు ఇచ్చిన కూతురు కూడా అంత సుఖం జరుగుతుంది వాళ్ళ అత్తగారింట్లో అని చెప్తుంది రామాయణం. రామాయణాన్ని అందుకోసమే వినాలి, రామాయణాన్ని చదవాలి, రామాయణాన్ని చెప్పాలి. అద్భుతమైన పట్టాభిషేక కార్యక్రమం సాగుతుంది. ఇక్కడ కూడా మనకు పారాయణ క్రమంలో పట్టాభిషేకాన్ని చేస్తే ఆ దివ్యమైన పట్టాభిషేక వైభవాన్ని చూస్తూ ఎన్నెన్నో పట్టాభిషేకాలు జరిగాయి. కానీ రామ పట్టాభిషేకం అంత అందమైన పట్టిన వెంట్రుకలతోని అడవిలో తిరిగిన తర్వాత చాలా కాలానికి మళ్ళీ పట్టు పీతాంబరాన్ని సర్వాభరణ అలంకృతుడైన రాముణ్ణి తదేకంగా చూస్తుందట సీతాదేవి. చూసి అబ్బా ఎంత కాలానికి నా రామచంద్రునికి మళ్ళీ రామచంద్రుని అందం చేత ఆభరణాలన్నీ ప్రకాశిస్తున్నాయి. ఆభరణాలతో ఆయన అందంగా లేడండి, ఆయన అందంతోనే ఆభరణాలన్నీ కూడా ప్రకాశిస్తున్నాయి. సీతాదేవి రాముని చూసి ఆనందపడితే, వదినా ఎంతకంత ఆనందం అంటే మీ అన్నయ్య చూస్తున్నానయ్యా ఇవాళ, అంటే నీకంటే ఆనందపడేవాడిని నేనున్నాను అన్నాడు లక్ష్మణస్వామి. నువ్వొక్క మా అన్నయ్యని చూస్తున్నావు కానీ నేను అన్నయ్యను వదిన ఇద్దరిని చూస్తున్నాను. లక్ష్మణస్వామి. భరతుడు అన్నాడట, ఏమయ్యా అన్న చిన్నన్నా, నువ్వు ఇద్దరినే చూస్తున్నావు కానీ నీతో పాటు నేను ముగ్గురు చూస్తున్నాను, రామ, లక్ష్మణ, సీత. శత్రుఘ్నుడు అన్నాడు, నేను రామ, లక్ష్మణ, భరత, సీతను చూస్తున్నానయ్యా. ఇంతలో మన ఆంజనేయ స్వామి లేచాడు, మీరు చూసేంత పెద్దగా ఏం లేదయ్యా, నేను రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, సీతను చూస్తూ నేను గొప్పవాడిని అన్నాడు.
ఆ పక్కన శివుడు కూర్చున్నాడు. ఎవరయ్యా మీరు ఎంత చూసినా రెండు కళ్ళే కదా మీకు, నేను మూడు కళ్ళతో చూస్తున్నాను అట శంకర్. ఆ పక్కన కూర్చున్నాడట బ్రహ్మ, ఆయనకు మూడు తలకాయలు ఉన్నాయి. శంకర, నీవు మూడు కళ్ళు కానీ నాకు మూడు రెండుల ఆరు కళ్ళతో చూస్తున్నానయ్యా నేను రామపట్టాభిషేకం అన్నాడు. ఆ పక్కన కూర్చున్నాడట, మా నాన్నగారిని కించపరుస్తావు నువ్వేమిటి అన్నట్టుగా కుమారస్వామి. ఆయన షణ్ముఖుడు, ఆరు తలకాయలు కలిగినవాడు. నేను ఆరు రెండ్ల పన్నెండు కళ్ళతో చూస్తున్నానట కుమారస్వామి. ఆ పక్కన ఇంద్రుడు కూర్చున్నాడు. మీ అందరికీ రెండు పది పన్నెండే కానీ నేను సహస్రాక్షుని, వెయ్యి కళ్ళు గలవాడిని. అంటే వెయ్యి కళ్ళతో చూచినా కూడా తనివి తీరనంత గొప్పది శ్రీరామచంద్రమూర్తి యొక్క పట్ట.